తల్లి దగ్గర పాల కోసం తీసుకొచ్చారంట. ఆ తల్లి బాత్రూమ్కి వెళ్ళిన టైంలో ఈ పిల్ల మిస్ అయింది. ఇమీడియట్గా దాని మీద సీసీ కెమెరాస్ ఫుటేజ్ అన్ని చూసిన తర్వాత ఇంగ్లీష్ పాలెం సంబంధించినటువంటి ఒక లేడీ ఆ పాపను తీసుకెళ్ళిందని వాళ్ళు చెప్తా ఉన్నారు పోలీస్ వాళ్ళ ఎంక్వైరీలో. ఇమీడియట్గా ఆ పాపను తీసుకొచ్చి ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈవిడ మీద విచారణ చేస్తా ఉన్నారు. విచారణ చేసిన తర్వాత దీంట్లో ఎవరైతే బాధ్యులై ఉన్నారో వాళ్ళ మీద మటుకు కఠిన చర్యలు. ఎందుకంటే హాస్పిటల్లో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మటుకి జరగదనేది అక్కడ ఉన్నటువంటి అభిప్రాయం. ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఇన్వాల్వ్మెంట్ అయినాక ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలాగే సెక్యూరిటీ వ్యవస్థను కూడా అక్కడ పటిష్టం చేస్తాం. ఎవరైతే కూడా సెక్యూరిటీ అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళ మీద కూడా, ఎందుకంటే సెక్యూరిటీ కూడా చూడాలి, అక్కడ నిలబడాలి. సెక్యూరిటీ ఫెయిల్యూర్, ఇది సెక్యూరిటీ ఫెయిల్యూర్ కాబట్టి ఎప్పుడు నిరంతరం మానిటరింగ్ చేయాలి. సీసీ కెమెరాలు వాళ్ళు ఫాలోఅప్ చేయాలి అక్కడ. అలాంటి వ్యవస్థను పెడతాం. ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఏదన్నా కూడా హాస్పిటల్లో ప్రతి ఒక్కరు ఇన్ గోయింగ్ వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా నిరంతరం చెక్ చేయడం జరుగుతుంది.
సార్, ఎంఆర్ఐలో స్కానింగ్ తీసినప్పుడు స్కానింగ్ రిపోర్ట్స్కి ఫిల్మ్స్ లేవని చెప్పి అంటున్నారు సార్. అక్కడ కాంట్రాక్ట్ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు.
చూద్దాం అవన్నీ సార్ కలెక్టర్ గారితో మాట్లాడతాను.